నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
స్వాతంత్రం సిద్ధించి సంవత్సరాలు గడుస్తున్న గంపరాయి గ్రామానికి రోడ్డు సౌకర్యం రాదా? గ్రామంలో పాఠశాల లేక విద్యార్థులు చదువుకు దూరం. స్వాతంత్రం సిద్ధించి అనేకేళ్లు గడుస్తున్నప్పటికీ తమ గ్రామానికి రహదారి సౌకర్యం లేదని కొయ్యూరు మండలం అంతాడ పంచాయతీ గంపరాయి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో గంపరాయి నుండి జీకే వీధి మండలం కొక్కుర్తిపాడు గ్రామం వరకు 4 లక్షల రూపాయల సొంత డబ్బులతో 3 కిలోమీటర్ల రోడ్డు ప్రొక్లైన్తో నిర్మించుకున్నామని తెలిపారు. ఆ రహదారిపై అధికారులు కనీసం మట్టైనా వేసినట్లయితే ప్రయాణించేందుకు వీలు కలుగుతుందని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ప్రయోజనం లేదన్నారు. అదేవిధంగా గ్రామంలో పిల్లలు ఉన్నప్పటికీ ప్రభుత్వ పాఠశాల లేకపోవడంతో చదువులకు దూరం అవుతున్నారన్నారు. 10 సంవత్సరాలు దాటిన పిల్లలను వివిధ పాఠశాలలో చేర్పించినప్పటికీ ప్రాథమిక విద్య లేకపోవడంతో పాఠశాలలో ఉండకుండా తమ ఇళ్లకు తిరిగి వస్తున్నారని వారన్నారు. ఇప్పటికైనా అధికారులు గ్రామాల్లో పర్యటించి తమ సమస్యలను పరిష్కరించాలని గ్రామస్తులు కోరారు.
మాది కొయ్యూరు మండలము, అంతాడ పంచాయతీ, గంపరాయి గ్రామం అండి మాది. మేము కొన్ని సమస్యల కోసమే ఇప్పుడు ముందుకు వచ్చామండి. ఇప్పుడు ఏంటంటే మాకు ప్రధానంగా రోడ్డు సమస్య అండి. ఈ రోడ్డు ఏంటంటే ఇప్పుడు దాకా మాకు ఎన్నో స్వతంత్రం వచ్చి ఎన్నో ఏళ్ళు అయినా కానీ ఇప్పుడు దాకా రోడ్డు మాకు లేదండి. మా రోడ్డు ఇదిగోండి, ఇలా ఉందండి మా రోడ్డు. ఈ రోడ్డు కూడాను కొక్కుతిపాడు టు గంపరాయి వరకు సొంతగా 4 లక్షల రూపాయలు పెట్టి ఒక కుటుంబం నుంచి 10,000 రూపాయలు చొప్పున డొనేట్ చేసి, ప్రొక్లైనరు బండి సహాయంతో ఇక్కడ నుంచి అక్కడ దాకా వేసామండి. కొక్కుతిపాడు టు గంపరాయి వరకు వేసామండి. అయినా అది కూడాను మేము మా డబ్బులు ఖర్చు పెట్టామనేసి లెటర్ రూపంలో పెట్టినా కూడా ఎవడు కూడాను మాకు పట్టింపు చేసుకోలేదండి ఇప్పుడు దాకాను. కాబట్టి ఈ రోడ్డు కోసం మాకు 3 3 కిలోమీటర్లు అండి. ఈ రోడ్డు కోసం మాకు ఓన్లీ మట్టి అయినా లెవెలింగ్ చేసి పెడితే ఇలా తిరగడానికి బాగుంటుందండి. మార్కెట్కి వెళ్ళాలన్నా, బయటకు వెళ్ళాలన్నా మాకు ఇదే అండి. ఎక్కడ వెళ్ళాలన్నా ఇదే రోడ్ అండి. మేము ఈ రోడ్డు గుండా ప్రయాణం చేస్తామండి ఎక్కువగా. ఏదైనా కేడిపేట వెళ్ళాలంటే, కొయ్యూరు సంబంధించి ఏమైనా పనులు ఉంటే మాత్రం అలాగ వెళ్తామండి. మాకు ఇదే అండి, ఎక్కడ వెళ్ళాలన్నా, మెయిన్ రోడ్డుకి వెళ్ళాలన్నా, ఊరు వెళ్ళాలన్నా, మార్కెట్కి వెళ్ళాలన్నా ఇదే రోడ్డు అండి. కాబట్టి రోడ్డు కోసము మాకు కొద్దిగా దృష్టి పెట్టి కనీసం మట్టి అయినా సాధన చేసి పెడితే మాకు అంతకన్నా గొప్పదనం అయితే ఏం లేదండి.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే స్కూల్ ఒకటి అండి. మాకు స్కూలు లాస్ట్ ఇయర్ అయితే కిట్స్ మొత్తం పంచేశారండి పిల్లోడికి. ప్రతి ఒక్క పిల్లోడికి యూనిఫామ్, పలక, పుస్తకాలు, పెన్ను, పెన్సిల్, మెండర్తో సహా మొత్తం ఇచ్చారండి. ఒక పిల్లవాడికి ఇవ్వాల్సిన మెటీరియల్ అంతా ఇచ్చేసారండి. కానీ స్కూల్ ఇప్పుడు దాకా లేదండి. కారణం ఎందుకో మాకు మరి తెలియదు. కారణం ఎందుకు ఆగిందంటే పిల్లలు లేరు అంటున్నారు. పిల్లలు ఇక్కడ వచ్చి చూస్తే కదా లేరు ఉన్నది తెలుస్తుందండి. కొన్ని కుటుంబాలు కిత్తాబ్ వాళ్ళకి సంబంధించిన గ్రామాలకు వేసారండి. ఒక రెండు కుటుంబాలు కొయిరు మండలం, సరబనపాలెం పంచాయతీ కిత్తాబులో ఒక రెండు కుటుంబాల వరకు చదివిస్తున్నారండి. ఒక మూడు కుటుంబాలు వచ్చేసి ఇక్కడ రంపులండి, పెదవలస పంచాయతీ, గూడెం మండలం, రంపుల గ్రామంలో చదివిస్తున్నారు. ఇంకో మూడు కుటుంబాలు వచ్చేసి జర్రెల పంచాయతీ, గూడెం మండలం, నీరుతోట పాలెంలో చదివిస్తున్నారండి. కారణం ఏంటంటే ఊర్లో స్కూలు లేకపోవడం వల్ల అండి, కేవలం పాడైపోతున్నారు పిల్లలు. మరి ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా 10, 11 సంవత్సరాలు అయిన వాళ్ళకి ఆశ్రమ పాఠశాలలో, హాస్టల్లో తరలిస్తే 3, 4 క్లాసులు వేస్తుంటే వాళ్ళు చదవలేక, వాళ్ళు రాక, వాళ్ళ పేరు రాయడానికి రాక తెలియక తోటి విద్యార్థులతో సిగ్గుపడి ఇంటికి వచ్చేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ లేదండి. కనీసం వాళ్ళు కూడా రాని వాళ్ళకి డైరెక్ట్ హాస్టల్ వేసేస్తే వాళ్ళకి ఏమొస్తుందండి? మిగతా వాళ్ళతో చూసి సిగ్గుతో ఇంటికి వచ్చి ఉండిపోతున్నారు. గొర్రెలు కాయడము, పని చేసుకోవడం అది చేసుకున్నారు. ఎవరు వచ్చినా స్కూల్ లేదంటే లేదు, ఎందుకు లేదంటే ఏం మాకు తెలియదు అది చెప్పడం నాకు. కాబట్టి స్కూల్ కూడాను కనీసం శాటిలైట్ స్కూల్ అన్నా పెట్టేలా ప్రయత్నం చేయండి అనేసి మా ఆవేదన. ఇంతేనండి.